ఫ్రెండ్స్, ఇలా 1 ఇంచ్ వెడల్పుతోటి సాగే క్లాత్ తీసుకున్నానండి. ఇది కూడా లైనింగ్ క్లాతే ఫ్రెండ్స్. ఒకవైపు అయితే ఇలా సన్నగా మలిచి కుట్టు అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్కి అయితే జాయింట్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఈ కుట్టు కూడా పావించి వెడల్పుతోటి వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత దూరం వేసినా సరే ఈ పావించి వెడల్పుతోటి వేసుకుంటూ రావాలండి. ఈ పైపింగ్ వేసేటప్పుడు జాకెట్ని కానీ మనం వేసే ఈ క్లాత్ని కానీ ఎక్కడ సాగబేకద్దండి. ఇలా కుట్టుకుంటూ అయితే వెళ్ళిపోండి ఫ్రెండ్స్. సాగబీకితే థ్రెడ్ పైపింగ్ అంత నీట్గా రాదండి. మంచిగా ఇలా నిదానంగా అయినా పర్లేదండి, ఇలా నీట్గా కుట్టుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి థ్రెడ్ పైపింగ్ వేయటం రాదండి. నార్మల్ పైపింగ్ అయితే వేయగలుగుతారు కానీ థ్రెడ్ పైపింగ్ వేయలేరు. వాళ్ళు ఎంత సింపుల్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇలా చివరి దాకా కుట్టుకొని కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలండి క్లాత్. ఇప్పుడు చూడండి థ్రెడ్, ఇది 12వ నెంబర్ థ్రెడ్ అండి. ఈ నార్మల్ పాదానికి ఈ థ్రెడ్ అయితే కరెక్ట్ గా సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే లావు ఉన్న థ్రెడ్ తీసుకుంటే ఇక్కడ ఫుట్ అనేది సింగిల్ ఫుట్ మార్చాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం కుట్టిన క్లాత్ అనేది ఇటు తిప్పేసుకోవాలండి. ఇటు తిప్పేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, థ్రెడ్ ఇందులో పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత ఖర్చులు కూడా బ్లౌజ్ వైపు తిరగాలండి. ఇటువైపు ఉన్న ఖర్చులు కూడా బ్లౌజ్ వైపు తిరగాల. అలా అయితేనే మనకి ఈ థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుందండి, లేకపోతే రాదు. చూడండి ఫ్రెండ్స్, ఖర్చుల వైపు తిరగాల ఖచ్చితంగా. బ్లౌజ్ వైపు ఖర్చులు అనేవి తిరగాలండి. ఫ్రెండ్స్, ఇలా వేసుకునేటప్పుడు కూడా ఇట్లా ఇంత దూరంగా ఇలా అయితే పట్టుకొని థ్రెడ్ అయితే ఇట్లా మలుపుమాకండి, నీట్గా రాదు. వెంటనే పాదం ఉంటది కదా, ఆ పాదం వెంటనే చెయ్యి అనేది ఇలా దగ్గరికి పెట్టుకుంటూ సన్నగా కుట్టేసుకుంటూ రావాలండి. అలా అయితేనే నీట్గా ఒకటే లెవెల్లో పడిద్దండి పైపింగ్.
ఫ్రెండ్స్, ఇది కొంచెం లేట్ అయిద్దండి, ఫాస్ట్ ఫార్వర్డ్ లో అయితే పెట్టి చూపించేస్తాను. చివరికి వచ్చినాక థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకొని లోపల కూడా కొంచెం లోపలికే కట్ చేసేసుకోవాలండి. ఇలా చివరికి వచ్చిన తర్వాత ఈ కార్నర్ ఇలా మలిచేసుకొని ఫ్రెండ్స్ చూడండి పైపింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం కావాలనుకుంటే ఇది హెమ్మింగ్ చేసుకోవచ్చు అండి, వద్దులే అనుకుంటే డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే డబుల్ స్టిచ్ వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫైనల్ గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. రేపొద్దున ఉక్సులు కాజాలు వేసుకొని కట్టుకొని ఫైనల్ లుక్ ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తానండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒకసారి చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో. ఇగోండి హ్యాండ్స్. రేపొద్దున ఉక్సులు కాజాలు వేసుకొని ఎలా ఉందో శారీ కట్టుకొని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.